మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఈ ఉద్యోగులకు శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటో శుభవార్త అనేది చూసేద్దాం, వీడియోలోకి తెలిపోదాం. ఇంకా అంటే ఈ తితిదేలో ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న ఉద్యోగ నియామకాలు, సర్వీసు నిబంధనల సవరణలు, ఉద్యోగోన్నతులు వ్యవహారానికి ఎట్టకేలకు మోక్షం లభించింది. బర్డ్ ఆసుపత్రి, ఎస్వి గోశాల, వైద్య విభాగం, ఆలయ కైంకర్యాల విధుల్లో కీలక మార్పులు చేస్తూ పాలక మండలి ఆమోదముద్ర వేసింది. పలు ప్రతిపాదనలకు డిసెంబర్ 16న జరిగిన సమావేశంలో తితిదే బోర్డు ఆమోదం తెలిపింది. తుది ఉత్తర్వుల కోసం తాజాగా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపనున్నారు. గోశాలల్లో కొత్త కొలువులు. ఎస్వి గోసంరక్షణ శాలలో అసిస్టెంట్ డైరెక్టర్ 2 పోస్టులు, గోశాల మేనేజర్ 2, డైరీ సూపర్వైజర్ 6, డైరీ అసిస్టెంట్ 2 చొప్పున మొత్తం 12 పోస్టులను సృష్టించేందుకు బోర్డు ఆమోదం తెలిపింది. ఈ పోస్టులకు పాలిటెక్నిక్ లేదా తత్సమాన అర్హతతో పాటు వెటర్నరీ అసిస్టెంట్గా 5 ఏళ్ల అనుభవం తప్పనిసరిగా చేశారు. ఈ కొత్త పోస్టుల వల్ల ఏటా 1.05 కోట్ల అదనపు భారపడుతుందని, దీన్ని తితిదేనే భరిస్తుందని స్పష్టం చేశారు. వైద్య విభాగంలో 30 ఏళ్ల నిరీక్షణ తెర. తితిదే వైద్య విభాగంలో 30 ఏళ్లుగా ఒకే హోదాలో పనిచేస్తున్న సిబ్బందికి తీపి కబురు అందింది. ప్రమోషన్ ఛానల్ లేక స్తబ్దుగా ఉన్న పలు పోస్టులను అప్గ్రేడ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆధునిక ఎంఆర్ఐ, డిజిటల్ మమోగ్రఫీ వంటి పరికరాల నిర్వహణ కోసం ఉన్న రేడియోగ్రఫర్ పోస్టును చీఫ్ రేడియోగ్రఫర్గా పెంచారు. ఫిజియోథెరపిస్ట్ పోస్టు కూడా అప్గ్రేడ్ చేశారు. తాళపాక కైంకర్యపరుడు, మన్యందార్ పోస్టులకు నియామక నిబంధనలను ఖరారు చేశారు. ఈ పోస్టులకు తమ వంశపారపర్య హక్కు కల్పించాలంటూ సంబంధిత కుటుంబాలు చేసిన విజ్ఞప్తులు బోర్డు తిరస్కరించింది. 1987 చట్టం ప్రకారం ఈ అభ్యంతరాలు చెల్లుబాటు కావని స్పష్టం చేసింది. తాళపాక కైంకర్యపరుడి పోస్టుకు తాళపాక సంకీర్తనలో ప్రావీణ్యం సర్టిఫికెట్ ఉండాలి, 40 ఏళ్ళు మించకూడదు. మన్యందార్ పోస్టుకు 8వ తరగతి పాస్ అయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వారై ఉండాలి. బర్డ్ ఆసుపత్రిలో రెసిడెంట్ మెడికల్ ఆఫీసర్ పోస్టుకు ఆర్థోపెడిక్స్ లేదా అనస్థీషియాలో పీజీ డిగ్రీ లేదా డిప్లొమా అర్హతను నిర్ణయించారు. అయితే శ్రీనివాస ఆయుర్వేద ఫార్మసీలో ప్రొడక్షన్ సూపర్వైజర్ పోస్టుకు BAMS లేదా బీ ఫామ్ డిగ్రీతో పాటు 2 ఏళ్ల అనుభవం ఉండాలని సవరణ చేశారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe for more videos.